హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Chantakka Kaburuluకి స్వాగతం. మనం ఇప్పుడు కోనసీమ స్పెషల్ పెసర పునుకుల పులుసు,
అబ్బో! పెసర పునుగుల పులుసు. ఏంటి ఇది గూడా?
కోనసీమ స్పెషల్
అబ్బో! అన్నీ మీ స్పెషల్సేనా? ఆ!
మరి అందరికీ చూపిద్దామని.
ఆ! అసలు ప్రాస కూడా బాగుందిగా. పెసర పునుగులు పులుసు.
పులుసు పీపీలు.
ఓర్ని ప్రాసతో. అవును, మీ గోదావరి జిల్లా వాళ్ళు ఓ ఎటకారాలు ఎక్కువ గదా!
అవును,
<laughs> అయితే వీటికి ఏమేం కావాలి చూద్దామా?
ఇది చూద్దాము. పెసర పునుకులు,
హ్మ్.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఉప్పు, కారం, చింతపండు పులుసు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీరా పౌడరు, తర్వాత ధనియా పౌడరు, తాలింపు దినుసులు, నూనె, ఒక అంతే సింపుల్
అంతే. సింపుల్. అయితే ఆహ్, అదే అది చేసావు కదా! ఏది ఆహ్, బిర్యానీ.
పెసర పునుకుల బిర్యానీ
దానికి మిగిలినయి కాబట్టి ఇది కూడా చేసి చూపిస్తా అన్నావు.
చేసి చూపించేద్దాం.
ఓకే. నాకు కూడా సంతోషం అనిపించింది భవాని. అయితే మరి చేద్దామా?
ఓకే, స్టవ్ వెలిగించి మనం గిన్నె పెట్టుకున్నాం. దాంట్లో ఇప్పుడు తాలింపు వేసుకుందాం.
హ్మ్. అంటే చట్టి పెట్టుకోగానే తాలింపేసేస్తావా?
అంటే నూనె కాగిపోయింది ఆల్రెడీ.
మరి చెప్పలాగా. <laughs> చూసాను నేను. మా ఫ్రెండ్‌ని నేను ఎలా ఆడుకుంటున్నానో.
తాలింపు దినుసులు వేసిన తర్వాత మనం ఉల్లిపాయ వేసేసుకున్నాము. అది వేగిపోయిందండి, ఉల్లిపాయ వేసేద్దాం. కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాము. వేగింది కదా రామలక్ష్మి, మనం ఉప్పు వేసుకుందాము.
హ్మ్.
మనకు సరిపడా ఉప్పు వేసుకుందాం. తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు దాన్ని.
అంతే. టేస్ట్ చూసుకొని ఏసుకుంటే అయిపోద్ది.
పేస్ట్ చూసుకో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి ఏగాలి రామలక్ష్మి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అప్పుడు కారం వేసుకుందాం. వేగింది కదా రామలక్ష్మి, చూసారు కదా. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాము దీంట్లో, మనకి పులుసుకి సరిపడా కారం. అంటే పులుసు వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది.
అదేలే.
తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకుని మనం పులుసు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం మనం వేగింది కదా రామలక్ష్మి, పులుసు పోసేసి మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని పులుసు పిండుకున్నాము.
హ్మ్.
ఆ పులుసు పోద్దాం.
ఇప్పుడు మనకు మరుగుతున్నాయి రామలక్ష్మిని వాటరు. మనం ఒకసారి ఏం చేద్దామంటే ఇలా కలుపుకుని దీన్ని టేస్ట్ చూసామనుకోండి, అందులో ఇంకా ఏమైనా పడుతున్నాయా లేదా అన్నది తెలుస్తుంది.
అదేలే, అంటే ఏమైనా తగ్గితే కనుక వేసుకోవచ్చు ముందే.
వేసుకోవచ్చు. ఇప్పుడు పునుగులు ఇందులో వేసుకుందాం రామలక్ష్మి. కొత్తిమీర వేసి మనం ఒకసారి తిప్పుకుని రెండు నిమిషాలు మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం దించేసుకుందాం.
ఇకంతే,
అంతే
పునుగులు వేసుకోవటం ఒక్కటే దీనికల్లా.
అంతే.
నీ పెసర పునుగులు నేను టేస్ట్ చేస్తా ఉండు ఇప్పుడు.
చూడు జాగ్రత్త కాలుతుంది.
వద్దు వద్దు ఉండు, కాలిపోదు.
ఖతం.
అది నా నా వంట అంటే అలా ఉంటాయి సౌండ్లు అన్నీ. మరి అలా సౌండ్లు చేయకపోతే ఏమంట. ముందు ఉట్టి పులుసే చూస్తా, ముక్క తర్వాత చూసుకుందాము.
మొక్క తర్వాత చూసుకుంటుంది, మళ్ళీ వేడి ఎక్కువ ఉంటుంది కదా.
పుల్ల పుల్లగా నేను చింతపండు సరిపోదు అనుకున్నా.
ఎక్కువ
ప్లస్ నాకు ఏ పులుసు అయినా కూడా నాకు పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవాలి, లేదా నాకు ఆ పులుసు నచ్చదు అనమాట.
వేసుకుంటారు. ఓకే.
కానీ చాలా బాగుంది. నువ్వేమన్నా చెప్పాలనుకున్నా నువ్వు చెప్పేసుకో.
ఇది కోనసీమ స్పెషల్ ఒకటి. మీరు ఇది పునుగు తిని చూస్తే చాలా బాగుంటుంది. అంటే పుల్ల పుల్లగా కారం కారంగా బాగా అనిపిస్తుంది అనమాట మనకి.
మాట మాట్లాడితే కోనసీమ కోనసీమ అంటది.
అలా చెప్పుకోతే మాది
మాది కృష్ణా మాది కృష్ణా జిల్లా చాలా ఉన్నాయిలే.
చెయ్య.
ఓ అమ్మో, ఇక్కడ ఇద్దరు గోదావరి వాళ్ళు ఉన్నారండి, నన్ను ఇద్దరు కలిసి కుమ్మేస్తారేమో, మా గంగని తెచ్చుకుంటా ఏమనుకున్నారో. సరే మరి అయితే ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి,
ఓకే, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
అది
అది కామెంట్ అన్నది నాకండి.
లైక్ అనేది నాకా? ఓకే ఓకేనా మరి బై బై చెప్పేద్దాం.
బాయ్ బాయ్.